ఆలోచనకర్త. ఈ రాత్రి పరిశుద్ధాత్మదేవుడు మనందరితో కూడా మాట్లాడుతున్నందుకు మహిమా ఘనత ప్రభావములు దేవునికే చెందును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఇంతవరకు చాలా విజ్ఞాపనలు మనం ప్రభు దగ్గర చేసాం. ఈ సమయమందు దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా మనం విందాం. కాబట్టి దేవుని కృపచేత ఆయన మాట వినడానికి దేవుడు చక్కటి అవకాశం మనకిచ్చాడు. దయచేసి ప్రతి వారు కూడా నిశ్శబ్దంగా ఉండి ఒక ముప్పై నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. దయచేసి ప్రతి వారు కూడా దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా విందాం. మరి మనము ధ్యానించడానికి మొట్టమొదటిగా కొరింథీ పత్రిక అనేది మనం ధ్యానం చేసాం. ఒకసారి కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము మూడో వచనాన్ని మనం చదువుకుందాం.
మన తండ్రి అయిన
చూడండి, అందరూ కూడా దేవుని వాక్యాన్ని చూడాలి, అందరూ వాక్యాన్ని గ్రహించాలి. మనము కొన్ని రోజులు బట్టి ఈ కొరింథీ పత్రిక అనేది ధ్యానిస్తున్నాం. అయితే దేవుని మహాకృపను బట్టి ఈరోజు కూడా ఆ వాక్యాన్ని ధ్యానించడానికి ప్రభు ఈ చక్కటి అవకాశం ఇచ్చాడు. మొట్టమొదటిగా మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని ధ్యానించాం. అందులో దేవుని చిత్తం అనేది మనం గ్రహించాం. రెండవదిగా రెండవ వచనములో ప్రార్థన అనే అంశాన్ని మనం ధ్యానం చేశాం. ఈ దినమందు మూడవ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. అందరూ కూడా అందరూ బైబిల్ చూసి చదువుతున్నప్పుడు చూడాలని ప్రభు పేట మనం చేస్తున్నాను.
మన తండ్రి అయిన
ఈ కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం.
మన తండ్రి అయిన
మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక.
దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక.
ప్రియులారా, ఈ మాటలు అందరూ జాగ్రత్తగా వినాలి. వాక్యము అనేసరికి అందరూ కూడా పిన్డ్రాప్ సైలెంట్గా ఉండాలి. ఎందుకంటే వాక్యం అంటే ఎవరు? దేవుడు. అది దేవుడు నీ విధేయతను చూసి, దేవుడు నీలో ఉన్న వినయమును చూసి, నీలో ఉన్న భక్తి శ్రద్ధలు చూసి దేవుడు నీతో మాట్లాడతాడు. కాబట్టి ఎలా ఉండాలంటే, ప్రభువా, నేటి దినము అనుదిన ఆహారం మాకు ఇచ్చినట్లుగా నీ వాక్యమైన ఆహారం కూడా మాకు ఇవ్వండి ప్రభువా అని మనం అడిగితే దేవుడు ఖచ్చితంగా ఆయన వాక్యం చేత మనతో మాట్లాడతాడు. మన దేవుడు ఎవరైనా మాట్లాడే దేవుడు కాబట్టి, మాట్లాడే దేవుడు కాబట్టి ఈ రాత్రి కూడా మనతో మాట్లాడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందరూ జాగ్రత్తగా వినాలి. ఈ కొరింథీ పత్రిక అనేది దీని యొక్క గ్రంథకర్త అపోస్తుడైన పౌలు రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది యొక్క క్రీస్తు శకం యాభై ఆరో సంవత్సరం మందు ఈ పుస్తకాన్ని రచించినట్లుగా గ్రంథకర్తలు తెలియజేస్తూ ఉన్నారు. అందరూ జాగ్రత్తగా వినాలి. అయితే ప్రియులారా, ఇది సంఘానికి చాలా ప్రత్యేకమైన పుస్తకం. ఇది సంఘానికి చాలా ముఖ్యమైన పుస్తకం. ఎందుకంటే ఈ మొదటి కొరింథీ పత్రికలో పదహారు అధ్యాయాలు ఉన్నాయి. ఈ మొదటి కొరింథీ పత్రికలో పదహారు అధ్యాయాలు ఉన్నాయి. అదే రీతిగా పౌలు కూడా రెండవ కొరింథీ కూడా రాశాడు. రెండవ కొరింథీలో పదమూడు అధ్యాయాలు ఉన్నాయి. దయచేసి బాగా గమనించండి. ఈ మొదటి కొరింథీ పత్రికలో ఈ మొదటి అధ్యాయములో పిల్లరా ఎన్ని వచనాలు ఉన్నాయంటే ముప్పై ఒక్క వచనము ఉంది. ఈ ముప్పై ఒక్క వచనములో కూడా ఒక్కొక్క వచనములో ఒక్కొక్క అంశము ఉంది. దయచేసి అందరూ జాగ్రత్తగా వినండి. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము మూడో వచనాన్ని ఇప్పుడు మనం చదువుకున్నాం. అందరూ జాగ్రత్తగా వినండి. కాబట్టి కొరింథీ పట్టణం అనేది చాలా విశేషమైన పట్టణం. కొరింథీ పట్టణం అనేది వ్యాపార కేంద్రం. కొరింథీ పట్టణము అనేది విచ్చలవిడిగా జీవించే పట్టణం. కొరింథీ పట్టణం అనేది విగ్రహారంతో కూడిన పట్టణం. అలాంటి పట్టణములో పౌలు ఏం చేశాడంటే తన సువార్తను ప్రకటించాడు. ఎంతో శ్రమించాడు, ఎంతో కన్నీరు కార్చాడు, ఎన్నో రోజులు ఉపవాసం ఉన్నాడు, ఎన్నో రోజులు జాగరాలు చేశాడు, ఎన్నోసార్లు ఆకలి దప్పులు అలమటించాడు, నిందలు పడ్డాడు, అవమానాలు పడ్డాడు, ఈడ్చబడ్డాడు, గుద్దుపడ్డాడు, అనేక రకమైన శ్రమలు అనుభవించాడు. అన్ని శ్రమలు అనుభవించిన తర్వాత కొన్ని వందల మంది ఆత్మలు అక్కడ రక్షించాడు. హల్లెలూయా. అక్కడ రక్షించిన ఆత్మలకే పెట్టిన పేరేమిటంటే కొరింథీ సంఘము. చెప్పండి. కాబట్టి కొరింథీ పట్టణములో రక్షింపబడిన సంఘానికి పెట్టిన పేరేమిటంటే కొరింథీ సంఘము. దయచేసి బాగా గమనించండి. సంఘము అంటే ఏమిటో తెలుసా? క్రీస్తు యొక్క రక్తం చేత సంపాదించిన ఆత్మలే దేవుని సంఘము. ఇది ఒక సంఘము. మన సంఘానికి ఒక పేరుంది, యేసుక్రీస్తు ప్రార్థనా సంఘము అని ఒక పేరుంది. కాబట్టి ప్రతి సంఘానికి ఒక పేరుంది. ఎందుకు పేరు అంటే గుర్తింపు కలిగి ఉండాలంటే, పేరు అర్థం కావాలంటే, ఏ ఊరు అర్థం కావాలంటే ఆ ఊరికి ఆ సంఘానికి ఒక పేరు అనేది కావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
కాబట్టి అందరూ జాగ్రత్తగా వినండి. కాబట్టి ఈ కొరింథీ పత్రికను అపోస్తుడైన పౌలు స్వహస్తాలతో రాశాడు. దేవుడిచ్చిన జ్ఞానంతో రాశాడు. దేవుడిచ్చిన ఆత్మతో ఆ వాక్యాలు రాశాడు. అందుకే ఈరోజు అనేక సంఘాలకి ఈ పత్రిక అనేది ఎంతో ఆశీర్వాదకరంగా ఉంది. హల్లెలూయా. కాబట్టి ఈ రాత్రికాల సమయమందు మనము ధ్యానిస్తున్న వాక్య భాగం ఏమిటంటే, ఆ మొదటి అధ్యాయము మూడవ వచనములో జాగ్రత్తగా పరిశీలన చేస్తే, ఆ వచనం అంతా పరిశీలన చేస్తే అందులో ఒక్క పదం కనిపిస్తుంది. ఏమిటి ఆ పదం అంటే కృప. చెప్పండి, అందరూ చెప్పాలి, అందరూ చెప్పాలి, కృప. కాబట్టి కృప అనేది చాలా గొప్ప విశేషమైన పదము. ఎందుకు అంత గొప్ప పదము అంటే, మనము రక్షింపబడ్డానికి కృపచేతే మనం రక్షింపబడ్డాం. కాబట్టి నేను రక్షణ పొందడానికి, మీరు రక్షణ పొందడానికి, మనమందరం కూడా రక్షణ పొందడానికి మనమేం వెల చెల్లించలేదు, మనమేం డబ్బు చెల్లించలేదు, మనమేము వస్తువులు ఇవ్వలేదు, మనమేము నగదు ఇవ్వలేదు, మనమేమి నాణ్యాలు ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. మనకు దేవుడు తన కృపచేత మనందరినీ కూడా ఉచితంగా దేవుడు రక్షించాడు. అది హల్లెలూయా. కాబట్టి కృప అంటే ఉచితంగా పొందింది అనేది దాని అర్థం. కాబట్టి రక్షణ ఉచితము. కాబట్టి రక్షింపబడ్డానికి ఉచితంగా ప్రభు మనకు రక్షణ ఇచ్చాడు. కాబట్టి ఇలా రక్షణ పొందడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే దేవుని కృప. చెప్పండి, చెప్పాలి ఏంటది? చెప్పాలి ఏంటది? దేవుని కృప. హల్లెలూయా. ఒక యవనస్తుడు కొంతకాలం చర్చికి వచ్చాడట. వచ్చిన తర్వాత ఆ తర్వాత కనిపించలేదు. ఎక్కడో బజార్లో కనిపిస్తే పాస్టర్ గారు అడిగారట, ఏం బాబు ఈ మధ్యకాలంలో రావటం లేదు అంటే ఆయన అన్నాడట, ఎందుకు రావాలండి, కృప లేదు కదా అన్నాడట. ఏమన్నాడు? పాస్టర్ గారు కొంచెం అర్థం అవ్వలేదు. కృప లేదంటే దేవుని కృప ఏంటంటే, ఏంటి కృప లేదంటామంటే, అదండి కృప అంటే మీ చర్చిలో అమ్మాయి అండి అన్నాడట ఆయన. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చాను, చివరికి అమ్మాయికి పెళ్ళి అయిపోయింది, పెళ్ళి అయిపోయి ఇంకొక అబ్బాయితో వెళ్ళిపోయింది, కాబట్టి ఆ కృప లేదు కాబట్టి నేను ఎందుకు రావాలని అన్నాడట ఆయన. కాబట్టి ఈ కృప కాదు, ఏ కృప చెప్పాలి చెప్పాలి, ఇదే కృప. మనుషుల కృప కాదు. మనుషుల కృప అయితే ఉంటే వస్తారు, లేకపోతే రారు. కాబట్టి ఏ కృపది? మనం అనే కృప దేవుని కృప. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని కృప అనేది చాలా విశేషమైనది. మూడు విషయాలు చెప్పి నేను ముగించుతాను. కృప ద్వారా మనం ఏం పొందుకున్నాం, కృప ద్వారా దేవుడు మనకేమిచ్చాడు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. అందరూ బైబిల్ చదువుదాం. మొట్టమొదటిగా యోహాను సువార్త మొదటి అధ్యాయము పదిహేడు వచనాన్ని చదువుకుందాం త్వరగా. యోహాను సువార్త మొదటి అధ్యాయము పదిహేడు వచనం.
ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. అందరూ వినండి, చూడండి, ఇక్కడ రెండు విషయాలు చెప్తున్నాడు యోహాను. ఏం చెప్తున్నాడంటే ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడింది. అందరూ వినండి, ధర్మశాస్త్రం అంటే ఏమిటి? ధర్మశాస్త్రం ధర్మశాస్త్రం అంటే పాత నిబంధన కాలంలో చూడండి, దేవుడు మోషే ద్వారా ఆ ధర్మశాస్త్రాన్ని ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చాడు. ధర్మశాస్త్రం అంటే ఐదు పుస్తకాలు కలియక చెప్పండి అంటే ఏంటది? ఆదాము కాండం కాదు, చెప్పండి. ఆది కాండము, నిర్గమకాండము, లేవియకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండం. ఈ ఐదు పుస్తకాలు కలిపి దీన్ని ధర్మశాస్త్రము అన్నారు. ఈ ధర్మశాస్త్రములో పది ఆజ్ఞలు చాలా విలువగా ఉన్నాయి. ఈ పది ఆజ్ఞలు కూడా ప్రతి మనిషి పాటించాలని, ఈ ప్రతి ఆజ్ఞలు కూడా ఒక మనిషి జీవితంలో అన్వయించుకోవాలని దేవుడు మోషే ద్వారా ఆ ఆజ్ఞలను జారీ చేశాడు. ఈ ఆజ్ఞలు ఎక్కడున్నాయంటే ధర్మశాస్త్రములో ఉంది. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడింది. అయితే ధర్మశాస్త్రం ఏమంటుందో తెలుసా? పంటికి పళ్ళు, కంటికి కన్ను అని చెప్పాడు. అంటే అర్థం ఏంటి? ధర్మశాస్త్రం ఏమంటుందంటే, ఎవరైనా నీ పళ్ళు రాలగొట్టారా, నువ్వు కూడా నీ పళ్ళు రాలగొట్టాయి. ఎవరైనా నీ కన్ను ఊడబెరికారా, వారి కన్ను కూడా ఊడబెరికాయి అని ఏమంటుంది ధర్మశాస్త్రం చెప్తుంది. కానీ ధర్మశాస్త్రం అయితే మోషే ద్వారా ఇవ్వబడింది, అయితే కృప అయితే యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహించబడింది. కృప అయితే క్షమించమంటుంది, కృప అయితే మన్నించమంటుంది, కృప అయితే ఉచితంగా దేవుడిచ్చాడు. కాబట్టి ధర్మశాస్త్రం ఎవరి ద్వారా ఇవ్వబడింది? మోషే ద్వారా ఇవ్వబడింది. కృప ఎవరి ద్వారా ఇవ్వబడింది? యేసుక్రీస్తు. కృప ఏమంటుంది? తప్పు చేసిన వారిని చెప్పాలి చెప్పాలి క్షమించమంటుంది. ఎవరైనా నీ మీద విరోధంగా చెడ్డ మాటలు పలికారా, వారిని క్షమించు. ఎవరైనా పొరపాటు పడి నీ చెంప మీద కొట్టారా, వారిని క్షమించు. ఎవరైనా నీకోసం చెడ్డగా చెప్పారా, వారిని క్షమించు అని ఏమంటుంది? మాట్లాడండి. కృప. ఇప్పుడు కృప గొప్పదా, ధర్మశాస్త్రం గొప్పదా? కృప గొప్పది. కృప చేతే మనం రక్షింపబడ్డాం, కృప చేతే మనం ఇక్కడికి రాగలిగాం, కృప చేతే మనం విమోచింపబడ్డాం, కృప చేతే రక్తం చేత కడగబడ్డాం, కృప చేతే నీతిమంతులుగా తీర్చబడ్డాం. గొప్ప కార్యం చేసిన దేవదేవునికి చప్పట్లు కొడుతూ మహిమ చెల్లిద్దాం. Praise the Lord. Hallelujah, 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 hallelujah. Amen.
ఇప్పుడు మనకు అర్థమైంది, ధర్మశాస్త్రం ఎవరు ఇవ్వబడింది? మోషే ద్వారా. కృప ఎవరి ద్వారా ఇవ్వబడింది? యేసుక్రీస్తు ద్వారా కృప ఇవ్వబడింది. అయితే ఆ కృపలో మూడు విషయాలు చెప్పి నేను ముగిస్తాను, చూద్దాం. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. త్వరగా మూడు విషయాలు చెప్పి త్వరగా ముగించేద్దాం. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుకుందాం.
మీరు విశ్వాసము
అందరూ కూడా బైబిల్ చూడాలి. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుమా.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
మీ వలన కానిది కాదు.
ఏంటమ్మా?
ఇది మీ వల్ల
మీ వలన కలిగినది కాదు, ఇది దేవుని వరమే. అంటే కృపచేత మనం రక్షింపబడ్డాము కాబట్టి ఇది మీ వల్ల జరిగింది కాదు. అంటే నీ సొంత కార్యాల వలన, నీ డబ్బు వలన, నువ్విచ్చే కార్యాల వలన, నువ్వు చేసే పుణ్యకార్యాల వలన ఈ కృప రాలేదు. కానీ ఈ కృప ఎలా వచ్చిందంటే ఇది దేవుని వరమే. అంటే కృప అనేది దేవుడు మనకిచ్చిన గొప్ప ఈవి, గొప్ప వరము. ఆ కృప ఏమిటంటే మనకు రక్షణ కలిగించింది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మొట్టమొదటిగా ఏమిటంటే కృప రక్ష రక్షించెను. కృప ఏం చేసింది? అందరూ చెప్పాలి, ఏం చేసింది? రక్షించింది. కృప రక్షించింది అంటే కృప ద్వారా మనం ఏమయ్యాం? రక్షింపబడ్డాం. ఒకసారి చూడండి, కృపచేత మనం ఎందుకు రక్షింపడ్డామంటే ఒకసారి రోమాపత్రిక చూద్దాం. ఒకసారి ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాం. రోమాపత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలా చదవమా?
అయితే దేవుడు
రోమాపత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం తొమ్మిదవ వచనమా?
అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు.
ఎట్లనగా, మనమింకను పాపులమై ఉండగానే
ఎట్లనగా మనమింకా పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను.
క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి ఉగ్రత నుండి రక్షింపబడదుము.
కాబట్టి ఆయన రక్తము వలన నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదము. హల్లెలూయా. చూడండి, మనం ఇంకను పాపులమై ఉండగా, ఈ విధంగా చూస్తే మనము మొట్టమొదటిగా మనం ఎవరమంటే ఒకటి పాపులం, రెండవది విగ్రహార్థికులం, మూడవది అన్యజనులం. ఎంతమంది చెప్పండి? ఒకటి ఒకటి పాపులం, రెండు విగ్రహార్థికులం, మూడు అనుజనులు. ఈ ముగ్గురు ఈ మూడు రకాలుగా ఉండే మనలను ఇప్పుడు కృపచేత దేవుడు ఏం చేశాడు? రక్షించుకున్నాడు. కాబట్టి మనము దేవుని చేరుకోవడానికి ఒకటి మనం పాపులం, మనము దేవుని చేరుకోవడానికి రెండు మన విగ్రహార్థికులం. మనము దేవుని చేరుకోవడానికి మనము అన్యజనులం. ఈ మూడు రకాలుగా మనకు దేవునికి దూరస్తులం. అయితే దేవుని కృప ఏం చేసిందంటే మనల్ని క్షమించింది, మన పాపాన్ని క్షమించింది, మన అపరాధాలు క్షమించింది, మన దోషాలు క్షమించింది. ఇప్పుడు క్రీస్తుకి సమీపస్తులుగా మనల్ని చేసింది. హల్లెలూయా. కాబట్టి కృప రక్షణ ఇచ్చెను. చెప్పండి, కృప ఏమిచ్చింది మనకు? అంటే రక్షణ అనేది ఎలా పొందుకున్నాం? ఉచితంగా మనం పొందుకున్నాం. మనం ఎవరు డబ్బు చెల్లించలేదు, మనం ఎవరు వస్తువులు ఇవ్వలేదు, మనం ఎవరు ధనాన్ని ఇవ్వలేదు, మనం ఏది కూడా ఆ రక్షణ కోసం మనం ఏమీ చెల్లించలేదు. కానీ దేవుడిచ్చిన ఉచితమైన కృప చేత మనకేం కలిగింది? రక్షణ కలిగింది. కాబట్టి ఒకటి కృప ఏం చేసిందంటే రక్షణ ఇచ్చెను. చెప్పండి, మొదటిది. రెండవది మనం చూద్దాం, టైం అవుతుంది కాబట్టి త్వరగా మనం వెళ్దాం. రోమాపత్రిక పదవ అధ్యాయము పన్నెండు వచనం మనం చదువుకుందాం త్వరగా. రోమాపత్రిక పదవ అధ్యాయం పన్నెండు వచనం.
యూదుడని, గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి
యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక ప్రభువే అందరికీ ప్రభువయ్యుండి తనకు ప్రార్థన చేయవారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
తనకు ప్రార్థన చేయవారందరి యెడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
ప్రియులారా, ఈ రోమాపత్రిక పదవ అధ్యాయము పన్నెండవ వచనం మనం చూస్తే తన వారందరికీ కూడా ఆయన కృప చూపించుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
ఎందుకనగా
అంటే కృప ద్వారా లేక కృప వలన లేక కృప ఐశ్వర్యమిచ్చెను. చెప్పండి, అందరూ చెప్పాలి, ఏమిస్తుంది? ఐశ్వర్యం ఇచ్చెను. కృప ఏమిస్తుంది? ఐశ్వర్యం ఇస్తుంది. ఐశ్వర్యం ఇచ్చెను అంటే అర్థం ఏంటంటే ఈరోజు మనకి ఎన్నో అవసరతలు ఉన్నాయి, ఈరోజు మనకి ఎన్నో కావాలి, ఈరోజు మనం ఎన్నో అవసరతలతో ప్రభు దగ్గరికి వచ్చాం. విజ్ఞాపన ప్రార్థనలు మనం ఏం చేస్తాం? ఎన్నో అవసరతల కొరకు ప్రార్థన చేస్తాం. కానీ మన దేవుడు ఐశ్వర్యవంతుడు, మన దేవుడు ధనవంతుడు, మన దేవుడు ఉన్నతమైన వాడు. కాబట్టి కృప ఏం చేస్తుందంటే ఐశ్వర్యం ఇస్తుంది. అంటే మనకు కావలసిన అవసరతలను తీరుస్తుంది. కాబట్టి దయచేసి బాగా గమనించండి. రెండవది, కృప ఏం చేస్తుంది? ఐశ్వర్యం ఇస్తుంది. ఎలా ఇస్తుందో చూద్దాం ఒకసారి. ఆదికాండం ఆదికాండం పదమూడవ అధ్యాయము తొందరగా చదువుకుందాం. ఆదికాండం పదమూడవ అధ్యాయము రెండవ వచనం.
అబ్రహాము వెండి బంగారము పశువులు కలిగి బహు ధనవంతుడై ఉండెను.
అబ్రహాము వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను.
అతడు ప్రయాణము చేయుచు
ఐదు ఆరు వచనాలు ఐదు ఆరు వచనాలు కూడా చదువుకుందాం.
అబ్రహాముతో కూడా వెళ్ళిన లోతునకును గొర్రెలు గొడ్లు గుడారములు ఉండెను గనుక వారు కలిసి నివసించుటకు
అబ్రహాముతో కూడా వెళ్ళిన లోతునకును గొర్రెలు గొడ్లు గుడారములు వారు కలసి నివసించుటకు ఆ ప్రదేశము సాలకపోయెను.
ఆ ప్రదేశము చాలకపోయెను.
చూడండి, ఇక్కడ ఈ ఆదికాండం పదమూడవ అధ్యాయము రెండవ వచనాన్ని, ఆదికాండం పదమూడవ అధ్యాయము ఐదారు వచనాలు చూస్తే ఇక్కడ దేవుడు అబ్రహాముకు వెండి, బంగారము, పశువులు, సంపద, ఆస్తి అన్నీ కూడా దేవుడు అబ్రహాముకి ఇచ్చాడు.
ఎందుకనగా
హల్లెలూయా. అంటే అబ్రహాము కూడా కృప ద్వారా ఏం పొందుకున్నాడు? ఐశ్వర్యాన్ని పొందుకున్నాడు. దయచేసి బాగా గమనించండి, మన దేవుడు ఐశ్వర్యవంతుడు. మన దేవుడు పేదవారిని పెద్దవారిగా చేసే దేవుడు, దరిద్రులను దేవుడు పైకెత్తేవాడు, దేవుని దరిద్రులను దేవుడు ధనవంతులుగా చేసే దేవుడు. కాబట్టి అబ్రహాము కనాను దేశములకు వచ్చేటప్పుడు అబ్రహాము ఎలా వచ్చాడంటే కేవలం కట్టు బట్టలతో మాత్రమే వచ్చాడు. అబ్రహాముకి వెండి కానీ, అబ్రహాముకు బంగారం కానీ, పశువ సంపద కానీ ఏమీ లేదు. ఒట్టి చేతులతో వచ్చారు కనాను దేశానికి. అక్కడికి వచ్చిన తర్వాత దేవుడు అబ్రహాముకి ఐశ్వర్యం ఇచ్చాడు, అబ్రహాముకి సంపద ఇచ్చాడు, అబ్రహాముకి పశువులు ఇచ్చాడు, అబ్రహాము కావలసిన ఆస్తి అంతా కూడా దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు రెండవది ఎలాంటి వాడంటే తన కృపచేత ఐశ్వర్యం ఇచ్చాను. చెప్పండి. కాబట్టి ఈరోజు దేవుడు మన అవసరతలు కూడా తీరుస్తాడు. కాబట్టి విశ్వాసంతో మనం ప్రభుని అడిగితే ఖచ్చితంగా దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. పేదవారిని దేవుడు ఉన్నతమైన వారిగా చేస్తాడు. ఏమండి, అందుకే బైబిల్ అంటుంది, దేవుడు ధనవంతుడై ఉండి ఆయన మన కొరకు దరిద్రుడు ఆయను. ఎందుకు మన కోసం దరిద్రుడయ్యాడు? మనందరినీ ధనవంతులు చేయడానికి, మనందరినీ ఉన్నతమైన వారిగా చేయడానికి, మనమందరినీ ఆస్తివంతులుగా చేయడానికి దేవుడు మన కోసం ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చిన దేవాది దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఒకటి కృప రక్షణ ఇచ్చెను, రెండవది కృప ఐశ్వర్యం ఇచ్చెను. మూడో మాట చెప్పి నేను ముగిస్తాను, చూద్దాం. హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనం మనం చదువుకుందాం త్వరగా. హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వచనం.
మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపా కృపాసనమునొద్దకు చేరుదుము.
మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనం వద్దకు చేరియుందుము. ప్రియులారా, హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనం చూస్తే ఇక్కడ కృప ధైర్యం ఇచ్చెను. చెప్పండి, కృప ఏమిస్తుంది? ధైర్యం ఇస్తుంది. కాబట్టి ఈరోజు ధైర్యం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఒకసారి చూడండి, మొదటి సమూయేలు ముప్పై అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం. మొదటి సమూయేలు ముప్పై అధ్యాయము ఆరో వచనం.
త్వరగా మొదటి సమూయేలు ముప్పై అధ్యాయము ఆరో వచనం.
దావీదు మిక్కిలి దుఃఖపడెను.
దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారుల బట్టియు కుమార్తెల బట్టియు జనులందరికీ ప్రాణం విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండి అని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను.
మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణము విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను.
పిల్లలందరూ బాగా వినండి. ఇక్కడ జరిగిన సమాచారం ఏమిటంటే, ఇక్కడ చూడండి, దావీదు జనులు దావీదును చంపాలని చెప్పి రాళ్ళు పట్టుకొని వచ్చారు. అక్కడ ఏమిటంటే అమాలేకీయులు అనే శత్రువులు వచ్చి అక్కడుండే ప్రాంతాన్ని, అక్కడుండే ఆస్తిని వారంతా కూడా కాల్చివేశారు. కాల్చివేసిన కారణం బట్టి దావీదు జనులు ఏం చేశారంటే, ఈ దావీదుని బట్టే మాకు శత్రువులు మాతో యుద్ధాలకు వస్తున్నారు, ఈ దావీదుని బట్టే మా ఆస్తులు అగ్నికి ఆహుతి అయిపోయాయి, ఈ దావీదుని బట్టే మాకింత నష్టం కలిగింది, కాబట్టి దావీదును మనం ఏం చేద్దాం, చంపుదాం అని చెప్పి రాళ్ళు రువ్వడానికి ముందుకు వచ్చేసరికి, రాళ్ళు విసిరేసరికి, అయితే ఆ సమయంలో దావీదు యెహోవాను బట్టి, దేవుని బట్టి ఏం చేశాడట? ధైర్యం తెచ్చుకున్నాడు. హల్లెలూయా. కాబట్టి కృప ఏమిస్తుంది? ధైర్యం ఇస్తుంది. ఈ రాత్రి మనకు కూడా చాలా ధైర్యం అవసరం. కొన్నిసార్లు అనారోగ్యాలు సంభవించినప్పుడు, కొన్నిసార్లు అవమానాలు సంభవించినప్పుడు, కొన్నిసార్లు నిందలు, కొన్నిసార్లు అనేకమైన పరిస్థితులు వాటిల్లినప్పుడు మనకేం కావాలి? ధైర్యము కావాలి. చెప్పాలి చెప్పాలి ఏం కావాలి? ధైర్యము కావాలి. ధైర్యం అనేది చాలా ముఖ్యమైనది. ధైర్యం లేకపోతే చాలా భయపడిపోతాం. ధైర్యం లేకపోతే అన్నీ కోల్పోతాం. ధైర్యం లేకపోతే జీవితంలో అన్నీ లాస్ అయిపోతాం. కాబట్టి ముఖ్యంగా మూడవది మనకేం కావాలి? ధైర్యం కావాలి. ఆ ధైర్యము ఎవరిస్తారంటే కృప ఇస్తుంది. కృప అంటే దేవుని ద్వారా మనము పొందుకుంటాం. కాబట్టి ఈ రాత్రికాల సమయమందు దేవుని ద్వారా చెప్పబడిన మాట ఈ కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం ద్వారా మనం ధ్యానించే అంశం ఏమిటి? కృప. కృప అంటే ఉచితంగా పొందేది. కృప అంటే ఉచితంగా వచ్చేది. ఈ కృప పొందుకోవడానికి మనం వెల చెల్లించక్కర్లేదు. ఈ కృప పొందుకోవడానికి మనం ఏమి ఇవ్వక్కర్లేదు. దేవుడు తన ఉచితమైన కృప చేత మనందరినీ రక్షించుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఒకటి కృప ద్వారా మనకేమొచ్చింది? రక్షణ వచ్చింది. రెండవది కృప ద్వారా ఐశ్వర్యం వస్తుంది. మూడవది కృప ద్వారా ధైర్యం వస్తుంది. కృప ద్వారా ధైర్యము, కృప ద్వారా రక్షణ, కృప ద్వారా ఐశ్వర్యము. ఈ విధమైన కార్యాలు ప్రభు జరిగిస్తాడు. కాబట్టి ఆయన కృప మీద మనము ఆధారపడాలి. ఆయన కృప కొరకు మనం కనిపెట్టుకోవాలి. ఆయన కృప పొందుకోవడానికి మనం ప్రయాసపడాలి. హల్లెలూయా. కాబట్టి దేవుని కృప చేత మనం రక్షింపబడ్డాం. కృప అంటే ఉచితంగా ఇచ్చేది. చెప్పండి, కృప అంటే ఏమిటిది? ఉచితంగా ఇచ్చేది. కాబట్టి దేవుడు మనకు ఉచితంగా ఇవన్నీ ఇచ్చాడు. కాబట్టి ఇచ్చిన దేవ దేవుణ్ణి మన జీవితంలో ఎప్పుడు కూడా మనం మర్చిపోనే మర్చిపోకూడదు. కాబట్టి మనకి ఎన్నో అవసరతలు ఉంటాయి. మన అవసరతలు తీర్చగల దేవుడు యేసుక్రీస్తు ప్రభు అయి ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రికాల సమయమందు ఈ కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం ద్వారా చెప్పబడిన అంశం ఏమిటంటే కృప. ఆ కృప అంటే అది దేవుని ద్వారా మనకు అనుగ్రహించబడింది. ఈ రాత్రి ఆ ప్రభు ఇచ్చిన కృప చేత మనం ముందుకు వెళ్దాం. కృప ద్వారా రక్షణ వచ్చింది, కృప ద్వారా ఐశ్వర్యం వస్తుంది, కృప ద్వారా ధైర్యం వస్తుంది. ఈ విధంగా దేవుని దగ్గర ప్రభువా నీ కృప మాకు కావాలి ప్రభు అని ప్రభు దగ్గర ప్రార్థించి మనం ముందుకు వెళ్దాం. దయచేసి అందరూ లేచి నిలబడదాం. చివరిగా ప్రార్థన ఆశీర్వాదంతో మనము ఈ కూడిక ముగించుకుందాం. అందరూ లేచి నిలబడదాం. అందరం లేచి నిలబడదాం. అందరం లేచి నిలబడదాం. అందరం లేచి నిలబడదాం. అందరం లేచి నిలబడి ఒక్కసారి కృపచేత దేవుడు మూడు విషయాలు మనతో మాట్లాడాడు. కృప రక్షణ ఇస్తుంది, కృప ఐశ్వర్యం ఇస్తుంది, కృప ధైర్యం ఇస్తుంది. ఈరోజు ఆ కృపకి మనం పాత్రులు కావాలి. ఆ కృపకి మనము పాత్రులు కావాలి. ఆ కృప పొందుకోవడానికి మనం అర్హులు కావాలి. ఈ రాత్రి ప్రభువా నీ కృప పొందుకోవడానికి సాయం చే ప్రభుని రెండు చేతులు పైకెత్తి ప్రభుని అడుగుదాం. హల్లెలూయా. ప్రతివారు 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 ప్రభుని అడుగుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. Praise the Lord. Hallelujah, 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 hallelujah. ఆమేన్. ఆశ్చర్యకరుడైన మా తండ్రి, నీ నామమును బట్టి ప్రభువా నీ పాదాల స్తోత్రాలు. ఈ రాత్రి చెప్పబడిన ప్రతి మాట మా అందరి హృదయాల్లో ఫలించడానికి ప్రభువా మీరు కృప చూపించిన ఆయన. ఈ రాత్రి ప్రభువా ఇంతమంది బిడ్డలు నీ సన్నిధికి వచ్చి ప్రభువా కొంత సమయం ప్రార్థించడానికి, అలాగే నీ వాక్యం వినడానికి, నీతో సహవాసం చేయడానికి నీవిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి ప్రభువా నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావములు ఆరోపిస్తున్నాం తండ్రి. నువ్వు నిజంగా గొప్ప దేవుడు అయ్యా. ఈ రాత్రి చేసిన ప్రార్థన మీరు ఆలకించిన ఆయన. ఇదిగో తండ్రి, ముఖ్యంగా పెద్దలు కనకరాజు గారు కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా వారు ఎక్కడున్న క్షేమముగా రావడానికి కృప చూపించు నాయన.
అద్భుతమైన కార్యాలు చే ప్రభువా. కృపతో బలపరచు నాయన. అలాగే సహోదరి జ్యోతమ్మ గారి కుటుంబాన్ని మీరు ఆదరించు నాయన. ఆ కుటుంబానికి అవసరం ప్రతి అవసరత మీరు తీర్చు నాయన. ఆ డెత్ సర్టిఫికేట్ రావడానికి మీరు ద్వారం తెరిపించు ప్రభువా. ఆ కుటుంబ పక్షంగా మీరు ఉండండి ప్రభువా. ధైర్యం ఇవ్వండి నాయన, ఆదరణ ఇవ్వండి నాయన, ఆశీర్వాదం ఇవ్వండి నాయన, ఆరోగ్యాలు ఇవ్వండి నాయన, కృప ఇవ్వండి ప్రభువా. కృపతో బలపరచమని మీ దాసుడిగా చేసిన ప్రార్థన మీరు ఆలకించి ప్రార్థనకి మీరే ప్రతిఫలం కలిగించమని, మీరొక్కరే మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అనన్య సవాసము సన్నిధి ఈ రాత్రి ప్రార్థనకు వచ్చిన ప్రతి బిడ్డకు, అలాగే దేవుని సేవకులకు, దేవుని సేవకుల కుటుంబాలకు, మన కుటుంబాలకు, ఇక్కడున్న దేవుని బిడ్డలందరికీ, మన గ్రామానికి, చుట్టుపక్కల గ్రామ గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసునామం సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నుతించము, నా అంతరంగ సమస్తమైన పరిశుద్ధనామము సన్నుతించము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఆమేన్.